Hi friends, welcome to my channel. శారీతో ఎలా లాంగ్ ఫ్రాక్ని కుట్టానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రాక్ అయితే ఇలా ఉంది.
Friends, long frock body part కోసం నెక్ డిజైన్స్ అయితే కట్ చేస్తున్నాను. ముందు ఫ్రంట్ నెక్ డిజైన్ కట్ చేస్తున్నాను. Front neck design normal star నెక్కే పెడుతున్నాను. కొంచెం స్టైలిష్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే విధంగా స్టైలిష్గా కొంచెం కట్ చేస్తున్నాను, ఓల్డ్ మోడల్ టైప్ కాకుండా. నెక్ డిజైన్ అయితే భుజాలు జారకుండా ఉండే విధంగా 2.3 పెడుతున్నాను. 2.2 పెట్టినా ఓకే, ఎక్కువ అయితే పెట్టద్దు. నెక్ దగ్గర భుజాలు జారకుండా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. హైట్ అయితే 6.5 పెడుతున్నాను. ఆ అమ్మాయి సన్నగానే ఉంటుంది కాబట్టి డీప్ అయితే ఎక్కువ పెట్టొద్దన్నారు, అందుకని 2.8 దగ్గర పెడుతున్నాను వెడల్పు. ఇక్కడ రెండింటికి కలిపి ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మధ్యలో కూడా ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ట్రెండింగ్లో ఉన్న స్టార్ నెక్ టైప్లో కట్ చేస్తున్నాను. ఇది మార్కింగ్ ఇలా చేసుకొని ఇక్కడ కింద కూడా ఇలా రౌండ్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ కిందున్న రౌండ్ షేప్ని కట్ చేసుకోండి. ఇక్కడ క్రాస్గా ఉన్న క్రాస్ని కూడా కట్ చేసుకోండి. సేమ్ ఈ లైన్ మీద కట్ చేసుకోండి.
ఇక్కడ ఈ మార్కింగ్ వరకు ఇక్కడ కట్ చేసుకోండి, ఎందుకంటే నెక్ లెంత్ అనేది మనకి ఇదే సైజు ఉంటుంది. ఎక్కువ డీప్ అనేది రాకుండా సేమ్ ఈ నెక్ లెంత్ ప్రకారమే కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే ఇక్కడ మొత్తం కట్ చేయొద్దు, ఇక్కడ వరకే ఆపేయండి. ఇప్పుడు మార్కింగ్ మనం ఎలా చేసామో దాని మీదే కటింగ్ అనేది చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ నెక్ డిజైన్ అంటే star neck, simple star neck ఇలా వస్తుంది నెక్ డిజైన్. ఇప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేస్తున్నాను. సేమ్ మనం ఫ్రంట్ నెక్ని ఎలా కట్ చేసామో అలాగే సేమ్ మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ నెక్కి మార్కింగ్ ఎలా పెట్టామో క్రాస్ లేకుండా ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకొని నెక్ లెంత్ ఫ్రంట్ నెక్కి 2.2 పెట్టాము, సేమ్ బ్యాక్ నెక్ కూడా 2.2 పెట్టుకోండి. హైట్ వచ్చేసి 7.5 పెడుతున్నాను. వెడల్పుకు కూడా ఫ్రంట్ నెక్కి ఎంత పెట్టానో అంతే పెడుతున్నాను, 2.8. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం రౌండ్ స్కేల్ తీసుకొని కర్వ్ స్కేలు ఇలా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు పక్కనే హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ గ్యాప్ తోటి సైడ్న ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోండి. సేమ్ ఫ్రంట్ నెక్కి ఎలా కట్ చేసామో ఇక్కడ వరకే కట్ చేసి ఆపండి. ఫస్ట్ కింద ఉన్న లైన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు అసలు రౌండ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా front neck, back neck, neck డిజైన్ని కట్ చేసుకోవడం అయితే పూర్తయింది. వీటిని మనం డ్రెస్ బాడీ పార్ట్ మీద వేసి డ్రెస్ని స్టిచ్ చేసుకోవాలి.
ఫస్ట్ మనం ఒరిజినల్ని సాటిన్ లైనింగ్ని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా ప్రాపర్గా కరెక్ట్ విధంగా లైనింగ్ అనేది సెట్ చేసుకోవాలి. షైనింగ్ ఉన్న వైపు రైట్ సైడ్ వచ్చే విధంగా, షైనింగ్ లేనిది కింద వైపుకి వెళ్ళే విధంగా పరుచుకొని దానిపైన ఇలా ఒరిజినల్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి ఓపెన్ అవ్వకుండా. తర్వాత మనం కాటన్ లైనింగ్ని తీసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని తర్వాత ఓపెన్ చేసి ఇక్కడ మెయిన్ కట్ అనేది ఉంది కదా, ఇక్కడ ఈ మెయిన్ కట్టు ఈ నెక్ డిజైన్కున్న మెయిన్ కట్టు రెండు కలిసే విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకొని దీన్ని డైరెక్ట్గా మిషన్ మీద స్టిచ్ చేసుకోవచ్చు, లేదా మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుంటే ఏదనేది కదలకుండా ఫిక్స్ అయిపోతుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ని కూడా అలాగే సెట్ చేసుకోండి. ఈ విధంగా సాటిన్ లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా సెంటర్కి ఒక పాయింట్ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ కూడా ఇట్లా నెక్ని సెట్ చేసుకోండి. కరెక్ట్గా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నెక్ డిజైన్ ఎలా ఉందో అదే షేప్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ మూలల దగ్గర కట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోండి. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత వీటిని ఈ విధంగా రివర్స్ చేయండి. ఈ విధంగా రివర్స్ చేసి ఇక్కడ లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ లైనింగ్ అంచునే ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇక్కడ మూలల షేప్ వచ్చిన దగ్గర సూది అనేది పైకి లేపకుండా దించి కరెక్ట్గా ఇలా పెట్టడం వల్ల కుట్టడం ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నెక్ మొత్తం పైన ఇలా ఈ విధంగా కుట్టేసుకోండి. ఈ విధంగా మనం లైనింగ్ని లోపల వైపుకి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నెక్ షేప్ అనేది ఇలా వస్తుంది. దీనిపైన ఒక గట్టి కుట్టు అనేది వేయండి. ఈ నెక్కి పైన కుట్టేసిన తర్వాత ఈ ఒరిజినల్ని కాటన్ లైనింగ్ని రెండింటిని కూడా జాయింట్ అనేది చేసుకోండి. ఈ విధంగా కాటన్ లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఈ బాడీ పార్ట్కి డాట్స్ అనేది స్టిచ్ చేసుకోండి. సేమ్ మనం ఎక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అక్కడే ఈ లైన్ పైన ఇక్కడ ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకొని ఫోల్డింగ్ని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలా క్రాస్గా ఇక్కడ వరకు స్టిచ్ అనేది ఒకటి వేసుకోండి. అలాగే ఇటువైపు కూడా సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ అనేది వేయండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కుట్టిన తర్వాత ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం కటింగ్ వీడియోలో ఈ ఖర్చు అనేది ఎక్కువ తీసుకున్నాం. చెస్ట్ లూజ్ ఎంత ఉందో దానికంటే కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకున్నాం, 3 ఇంచెస్ పెట్టాము. ఇక్కడ వేస్ట్ లూజ్ కూడా చాలా, చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నామో వేస్ట్ లూజ్ కూడా అంతే తీసుకున్నాం. ఇక్కడ డాట్స్ అనేవి పెడతాం కాబట్టి ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఎంత అవసరమో అంతే ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోండి. ఈ సైజు ప్రకారము ఈ సైజు 8.3, 8.2, 8.2 అయితే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే 10.2, 10.2 waist loose 7 inches double folding మీద 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే 9 అవుతుంది. 2 ఇంచెస్ ఇక్కడ. ఈ విధంగా మనకి కావాల్సిన సైజు ఇది మాత్రమే. వచ్చిన ఎగస్ట్రా అంతా కూడా కట్ చేసుకోండి. కటింగ్ వీడియోలో అయితే కట్ చేయొద్దు, కటింగ్ చేసేటప్పుడు మాత్రం కట్ చేయొద్దు. ఇలా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటేనే మనకి ఖర్చు అనేది మనం ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంత అనేది ఉంటుంది. ఈ విధంగా ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకోండి.
అదేవిధంగా ఇదైతే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీని తర్వాత బ్యాక్ పార్ట్ను కూడా సేమ్ ఇది ఏ విధంగా కుట్టామో అదే విధంగా బ్యాక్ పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే వెనక రౌండ్ నెక్ వస్తుంది. రౌండ్ సేమ్ ఈ నెక్ని ఎలా కుట్టామో అదే విధంగా రౌండ్ నెక్ను కూడా కుట్టి ఇలాగే డాట్స్ పెట్టుకోండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కుట్టుకున్న తర్వాత వీటికి కింద వైపుగా ఒక 1 ఇంచ్ లెంత్లో క్రాస్ అనేది తీయాలి. మనం కట్ చేసినప్పుడు ఈ రెండు లైనింగ్లు కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి ఓపెన్ అవ్వకుండా ముందుగానే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ విధంగా లైనింగ్ ఊడిపోకుండా ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత వీటిని డబల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా పెట్టుకొని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఇంచ్ లెంత్, ఒక ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అనేది చేసుకొని ఈ డాట్ వరకు క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఈ పార్ట్లో కటింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా నాలుగు పక్కల క్రాస్ అనేది తీయండి. ఫ్రెండ్స్, ఈ విధంగా నెక్కులు కుట్టుకోవటం అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. మీకు నచ్చితే ఇలాగే పైపింగ్ లేకుండా ఇలాగే ఉంచుకోండి. ఒకవేళ మీకు పైపింగ్ వేసుకోవాలి అనిపిస్తే వీటికి ఆల్రెడీ నెక్ కుట్టినా కూడా పైపింగ్ అనేది వేసుకోవటం ఇప్పుడు వీలవుతుంది. అది ఏ విధంగా వేసుకోవచ్చో నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. ఆల్రెడీ నెక్ కుట్టిన బ్లౌజ్కి ఎలా పైపింగ్ వేయొచ్చు అనే మ్యాటర్ గురించి నేను ఒక వీడియో అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంతే ఫ్రెండ్స్, నెక్కులకి పైపింగ్ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. స్టార్ నెక్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ రెండు బాడీ పార్ట్స్ని కలిపి షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. రెండు అంచుల్ని సమానంగా పెట్టుకొని షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత వీటికి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్, సాటిన్ లైనింగ్ రెండింటిని కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ రెండింటిని, సాటిన్ లైనింగ్, కాటన్ లైనింగ్ రెండింటిని రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని కరెక్ట్గా జాయింట్ చేసుకోండి. ఇలా రెండు లైనింగ్ని రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని సెట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి 2 లేయర్స్ తీసుకున్నాం కదా, వీటిని విడివిడిగా కుచ్చు పెట్టుకొని సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లేస్లో కట్ అనేది పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కుచ్చు పెట్టుకోవడం ఇక్కడికి ఎండ్ చేయాలి ఈ కట్ వరకు. ఇలా చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి. వీటి రెండో అంచుకి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. మీకు నచ్చితే పీకో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. ఇలా 2 హ్యాండ్స్ని కుట్టుకున్న తర్వాత 2 లేయర్స్ని వీటిని కరెక్ట్గా పట్టుకొని మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోండి. రెండిటికి కట్ అనేది పెట్టుకోండి సేమ్ ఒకే విధంగా. ఇలా రెండు కట్లు కలిసే విధంగా సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని ఈ కట్టు ప్లేస్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ వేసి లైనింగ్కి సెట్ చేసుకోండి. లైనింగ్ కూడా ఇక్కడ కట్ అనేది ఉంటుంది కదా, సెంటర్ పాయింట్, ఈ ప్లేస్లో ఈ కట్, ఈ సెంటర్ పాయింట్, ఈ లైనింగ్ సెంటర్ పాయింట్ రెండు కూడా కలిసే విధంగా సెట్ చేసుకొని లైనింగ్కి జాయింట్ చేసుకోండి. ఇలా లైనింగ్కి 2 లేయర్స్ని జాయింట్ చేసుకోండి. ఇలా 2 హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ని బాడీ పార్ట్ షోల్డర్కి ఇలా ఇక్కడ జాయింట్ అనేది చేసుకోండి. బాడీ పార్ట్కి హ్యాండ్స్ని ఈ షోల్డర్కి ఎదురుగా ఇక్కడ హ్యాండ్స్కి ఇక్కడ డాట్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ డాట్ ఈ షోల్డర్ పాయింట్ రెండు కలిసే విధంగా ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కుట్టుకునే ముందు ఇక్కడ కట్ అనేది పెట్టుకున్నాం కదా, హ్యాండ్కి ముందుకి ఏది వస్తుంది వెనక్కి ఏది పోతుంది, వెనక పార్ట్కి ఏది పోతుందో సరిగా చూసుకొని స్టిచ్ అనేది చేసుకోండి. ఇలాగే రెండో పక్క కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్కి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. సేమ్ ఇది ఎలా జాయింట్ చేసుకున్నామో అదేవిధంగా రెండో వైపు కూడా హ్యాండ్ని జాయింట్ చేసుకోండి. ఇలా 2 హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి బాడీ పార్ట్కి. ఈ బాడీ పార్ట్ కుట్టుకోవటం అయితే అయిపోయింది. దీనికి కింద లంగా పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్కి జాయింట్ అనేది వేసుకోవాలి. అదేవిధంగా పాలిస్టర్ లైనింగ్ కూడా జాయింట్ అనేది వేసుకోవాలి.
సాటిన్ లైనింగ్ పైన ఒరిజినల్ని స్టిచ్ చేసుకోవాలి. Satin lining wrong side right side చూసుకొని రైట్ సైడ్ పైన ఒరిజినల్ని స్టిచ్ చేసుకోండి. స్టార్టింగ్లో 2 ఇంచెస్ స్ట్రైట్గా కుట్టుకోండి. ఇక్కడ నుంచి కుచ్చు పెట్టడం స్టార్ట్ చేయండి. ఇక్కడ నుంచి కుచ్చు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. చిన్నవి కావు, పెద్దది కాదు, మీడియంగా కుచ్చు పెట్టుకోండి. ఈ కుచ్చు వచ్చేసి ఈ ఫస్ట్ పెట్టిన కుచ్చు కిందకి పోయే విధంగా కిందకి పెట్టుకోండి. ఇలా ఈ విధంగా లైనింగ్కి కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఈ క్లాత్ని పాలిస్టర్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. మీకైతే క్యాన్ని క్లాత్కి ఎలా జాయింట్ చేసుకోవాలో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, లాంగ్ ఫ్రాక్కి క్యాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా ఒరిజినల్ పాలిస్టర్ లైనింగ్ రెండింటిని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ అనేది పూర్తయిపోయింది. ఈ బాడీ పార్ట్కి ఈ లంగా పార్ట్ని కలిపి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదే విధంగా ఇటుపక్క కూడా లంగా పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్కి లంగా పార్ట్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి క్లాత్ని సైడ్న కుట్లు అనేవి వేసుకోవాలి. సైడ్న స్టిచ్చెస్ అనేవి వేసుకున్న తర్వాత మన మెయిన్ సైజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.2, వేస్ట్ లూజ్ వచ్చేసి 7.
ఈ రెండింటిని ఇట్లా కలిపేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఫ్రీ హ్యాండ్సే కాబట్టి, లూజ్ ఉండే హ్యాండ్సే కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ లైన్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా రెండో పక్క కూడా మార్కింగ్ అనేది చేసుకొని దీనిపైన కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా సైడ్న ఈ విధంగా సమానంగా పెట్టుకొని రెండింటిని వెనక పాటు ముందు పాటు రెండింటిని సమానంగా పెట్టుకొని సైడ్న కుట్లు అనేవి వేసుకోవాలి. సైడ్న మొత్తం లైన్ మొత్తం వేసుకోకుండా కింద వరకు ఇక్కడ వరకే నడుము వరకు ఇక్కడ మొత్తానికి లేయర్స్ అన్నిటికి కలిపి ఇక్కడ గట్టి కుట్టు అనేది వేసుకోవాలి ఇక్కడ వరకే. ఇప్పుడు వీటన్నిటిని ఒకదానికొకటి జాయింట్లు అనేవి చేసుకోవాలి, సైడ్ జాయింట్స్. మొత్తానికి డ్రెస్ స్టిచ్ చేయటం అయితే అయిపోయింది. డ్రెస్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత, కుట్టడం ఫినిష్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చింది టోటల్ లుక్ అనేది.
ఇంతే ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయటం అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.